మరికొద్ది గంటల్లో pushpa 2 movie థియేటర్స్లలో రిలీజ్ కాబోతోంది. ఆల్రెడీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్లే. ఇంకొన్ని గంటల్లో ప్రీమియర్ షోస్ పడతాయి. ఈ సమయం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆడియన్స్ అంతా చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు. 1000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందనే టాక్ కూడా ఎప్పటి నుంచో నడుస్తూనే ఉంది. అసలు అంతలా pushpa 2లో ఏముందా అనే బజ్ ప్రేక్షకుల్లో అంతకంతకు పెరిగిపోతుంది. ఇప్పటి వరకు ఏ దర్శకుడికి సాధ్యం కాని ప్రీ రిలీజ్ బిజినెస్ను సుకుమార్ చేసి చూపించాడు. మూవీ టీం ఇస్తున్న ఎలివేషన్స్ ఎంతవరకు వర్కౌట్ అయ్యేలా ఉన్నాయో తెలుసుకోవడం కోసమైనా థియేటర్స్కు జనం క్యూ కడతారు. నిజానికి pushpa 2కి అన్నీ విపరీతంగా కలిసి వస్తున్నాయని చెప్పి తీరాల్సిందే. సోషల్ మీడియాలో క్రియేట్ అవుతున్న బజ్ నుంచి టికెట్ రేట్స్ పెరిగిన విషయం వరకు అంతా చాలా పాజిటివ్గా సాగిపోయింది. ఈ లెక్కన అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వడం చాలా ఈజీ. అటు pushpa 2 కథ గురించి కూడా ఇప్పటికే రకరకాల అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా క్లైమాక్స్లో ఏమవుతుందో, ఎలాంటి ట్విస్ట్ ఉంటుందో తెలియదు. కానీ అప్పుడే pushpa 3 గురించి బజ్ స్టార్ట్ అయింది. ఈ బజ్ ఎప్పటి నుంచో ఉన్నా కానీ అదంతా అయ్యే పని కాదులే అని ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. అలాగే రీసెంట్గా జరిగిన ఈవెంట్స్లో రష్మిక 1కి 2 సార్లు హింట్ ఇచ్చింది. ఇక సుకుమార్ కూడా తాజాగా తన మాటల్లో pushpa 3 ప్రస్తావన తీసుకొచ్చాడు. మీ హీరో మరో 3 ఏళ్ళు టైం ఇస్తే pushpa 3 తీస్తానని అన్నాడు. ఏదో మాట వరుసకు అన్నాళ్లే అని చాలామంది ఈ మాటలను పట్టించుకోలేదు. అలా పుష్ప పార్ట్ 3పై ఎవరి సందేహాలు వారికి ఉన్నాయి. కానీ ఇది నిజమే అని లేటెస్ట్గా వైరల్ అవుతున్న ఫోటో చూస్తే అర్థమవుతుంది. అసలే pushpa 2 హైప్లో ఉన్న బన్నీ ఫ్యాన్స్కు ఈ పిక్ ఇంకాస్త కిక్ ఇచ్చింది. ఈ మూవీకి సౌండ్ ఇంజనీర్గా పనిచేసిన రసూల్ పొక్కొట్టి ఇన్స్టాగ్రామ్లో ఫోటో షేర్ చేశాడు. Pushpa 2 post production works పూర్తయినట్లు చెప్పుకొచ్చాడు. కానీ దాని వెనుక స్క్రీన్లో మాత్రం pushpa 3 the rampage అనే పోస్టర్ ఉంది. అంటే ఇండైరెక్ట్గా pushpa పార్ట్ 3 గురించి హింట్ ఇచ్చేసినట్లే. అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ దాదాపు ఇంకా అది కన్ఫర్మ్ అయినట్లే. పైగా పుష్ప పార్ట్ 2 మూవీ ఎండ్లో ఈ పార్ట్ 3కి సంబంధించిన టీజర్ను కూడా ఉండొచ్చని టాక్ నడుస్తుంది. దీనిలో ఎంతవరకు నిజం ఉందో చూడాలి. ఇక ఈ న్యూస్ విన్న తర్వాత పుష్ప యూనివర్స్లో ఇంకెన్ని భాగాలు ఉంటాయో అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో దీని గురించి పెద్ద ఎత్తున డిస్కషన్స్ మొదలయ్యాయి. అయితే దీనిని ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారు, చేస్తే కథను ఏ విధంగా చెప్తారు అనేది pushpa 2 రిజల్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ పార్ట్ 3 ఉన్నా కూడా ఇప్పట్లో అయితే ఉండదు. ఎందుకంటే ఈ సినిమా కోసం బన్నీ ఇప్పటికే 5 సంవత్సరాలు కేటాయించాడు. బన్నీ కోసం ఇతర దర్శకులు వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ త్రివిక్రమ్తో ఓ ప్రాజెక్ట్ కూడా బన్నీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అటు సందీప్ కూడా బన్నీ కోసం స్క్రిప్ట్ రెడీ చేస్తున్నాడట. సో పార్ట్ 3 ఇప్పట్లో ఉండకపోవచ్చు. కానీ పుష్ప the rise నుంచి స్టార్ట్ అయ్యి పుష్ప ది రూల్తో విధ్వంసం సృష్టించడానికి రెడీ అవుతున్న క్రమంలో the rampage అంటూ వచ్చిన ఈ న్యూస్ బన్నీ ఫ్యాన్స్కు ఫుల్ జోష్ ఇస్తోంది. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.